జయ జయ రామకృష్ణ హరి, జయ జయ రామకృష్ణ హరి. సాధుబోధ జాల తో నూరోని అటేలా టాయిచి మురాల అనుభవం. జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్తుండు ఇలా హరిపాఠం లోపట. సాధుబోధ అయిపోతే ఏమైంది అని అంటే ఎంబడే మన అజ్ఞానం నశించిపోతుంది అని చెప్తుండు ఇక్కడ. సాధుబోధ జాల తో నూరైనటి టాయిచి మురాల అనుభవం. మురాల అంటే మురిగిపోతుంది, ఇక అదంతా ఏముండదు, అజ్ఞానం అనేది పూర్తిగా నశించుద్ది అని చెప్తుండు. ఒకటి చిన్న ఉదాహరణ చెప్తుంది, ఇది అర్థమయ్యేటట్టు మీకు. తల్లి బిడ్డలు ఇద్దరు కలిసి ఏం చేసిండ్రట, మంచినీళ్ళకు పోయిర్రు. మంచినీళ్ళకు పోయి పోయేటప్పుడు పోయేటప్పుడు ఏమైందంటే తొవ్వల పోంగ పోంగ తల్లి గర్భవతిగా ఉన్నది, బిడ్డనేమో చిన్న పాప, రెండేళ్ళ పాప. ఆ పాప ఏం చేసిందంటే తల్లిని, అమ్మ అమ్మ నీ కడుపులో ఏముంది అని అడిగిందట. ఏ పోరి ఊకో సప్పుడే ఊకో, ఏం మాటలే అట్లా మాట్లాడదు, ఊకో నోరు మూసుకున్నాను అన్నదట. ఏ లేదే అమ్మ నీ కడుపులో ఏముంది చెప్పు చెప్పు అందట. ఈ తల్లి ఊకుంచింది, పోయింది, నీళ్ళు తీసుకొచ్చుకున్నది. కొన్ని రోజులు అయిన తర్వాత బిడ్డకు పెళ్ళయింది, అత్తగారింటి పోయింది, బిడ్డ గర్భవతి అయింది. అప్పుడు తల్లి ఏం చేసింది అని అంటే అట్టుగా దా ఆ తల్లికి అంత అనుభవం ఉంది కానీ అయినా కానీ గమ్మత్తుకి అడిగిందట. ఆ పిల్ల పేరు ఏదో ఒకటి రుక్మిణిబాయి అనుకో. ఆ రుక్మిణిబాయి నీ నీ కడప కడుపులో ఏముంది అంత ఉబ్బింది. అప్పటి వరకు పిల్ల ఇక్కడ డెలివరీకి వచ్చింది, తొమ్మిది నెలలు అయింది, అది డెలివరీకి వచ్చింది. అమ్మ ఏం చేసింది, తల్లి బిడ్డను అడిగింది నీ కడుపులో ఏముంది అని. అంటే దానికి తల్లికి యాదికి వచ్చింది ఇక్కడ ఆ రోజు బిడ్డ అడిగిన ముచ్చట. అయితే సందర్భం చూసి గురువు బోధ చెప్తాడు. అయితే అప్పుడు ఏమైంది, ఈ బిడ్డ ఏంది ఏమన్నా ఊగా సపడేక ఏం ముచ్చటనే అది, నీ కడుపులో ఏముంది, అరే ఏమైంది ఇంతగానో కడుపుకి ఇంత పెద్దగా అయింది అని అన్నదట. అనువలే ఊక ఊకో అని అన్నది. ఏమైంది దీని అర్థమైంది అని అంటే, సరే తల్లికి తెలిసే బిడ్డకు తెలిసిపోయింది గర్భం ఎట్లా వచ్చింది, దానికి పెళ్ళయింది, అత్తగారింటి పోయింది, దానికి గర్భవతి అయింది, డెలివరీకి వచ్చింది, అది వచ్చేసింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంది, సాధుబోధ అయిపోతే నూరు ఏటాలి, దానికి తల్లికి అనుభవం మొదలొచ్చింది, మళ్ళీ పిల్లకి అనుభవం వచ్చింది. ఈ విధంగా మనం సాధుబోధ అయిపోతే మనకు అనుభవం వస్తుంది. అనుభవం రాకపోతే మనకి ఏమనిపిస్తుంది అంటే పిల్ల ఏమనుకుంటుంది అంటే ఇంత కడుపులో ఏముంటుంది, పిల్ల ఎట్లా పుడతారు అనుకుంటుంది. అందుగురించి ఏంటంటే సాధుబోధ అయిపోతే నూరోని అటేలాట ఐచి మూరాల అనుభవం. ఈ విధంగా మనకు కూడా ఏమైంది అంటే మన అజ్ఞానం నశిస్తే మనకు భగవంతుడు ఉండడం తెలుస్తుంది. ఇవి మనం అసలు భగవాన్ స్వరూపమే, మమైవాంశో జీవలోకం, మనం భగవంతుని యొక్క అంశనే. కానీ కాకపోతే జీవరూపం నుండి జీవులు జీవులం అనుకుంటున్నాం మనం. మనమే శివులం తెలుసుకోలేక మనం అజ్ఞానం లోపల జీవులు జీవులు బ్రతుకుతున్నాం, కష్ట సుఖాలు అనుభవిస్తున్నాం. ఈ విషయంలో నేను భగవద్గీత ఇంతకుముందు చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. మనకి ఏదన్నా మనం మెడలు ఇట్లా మాల చేసుకోండి, భగవంతుని శరణు వేడుండ్రి, మీకు అనుభవం వచ్చేస్తాయి. హరి ఓం తత్. జయ జయ రామకృష్ణ హరి జయ.